హాయ్ అండి, సండే స్పెషల్ చికెన్ ఫ్రై రసం చేస్తున్నాను ఇవాళ. ఫస్ట్ రసం చేసుకుందాము. దానికి మూడు రెబ్బలు చింతపండు తీసుకొని నీళ్ళల్లో పోసి నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. ఒక గిన్నె స్టవ్ మీద పెట్టుకొని ఒక లీటర్ నీళ్లు పోసి అందులో రెండు బాగా పండిన టమాటాలు ఇట్లాగా మెత్తగా గుజ్జు చేసి వేసుకోవాలండి. పండిన టమాటాలు అయితే టేస్ట్ బాగుంటుంది. మనకు నీళ్ళల్లో ఉడికినప్పుడు గుజ్జుగా ఉంటే కనుక మనకు ఆ టేస్ట్ అనేది డిఫరెంట్గా వస్తుంది. ఈ విధంగా మెత్తగా గుజ్జు చేసి వేసుకోండి. ఇందులో ఒక స్పూన్ ఉప్పు, పావు స్పూన్ పసుపు వేసేసి వీటిని మరిగించాలి. ఇది మరిగేలోపు మనం ఇక్కడ మసాలా పౌడర్ అనేది ఒకటి ప్రిపేర్ చేసుకుందాము. రోట్లో పావు స్పూన్ మిరియాలు, ఏడు వెల్లుల్లి రెబ్బలు, నాలుగు ఎండుమిర్చి, ఒక్క పావు స్పూన్ జీలకర్ర వేసుకొని దీన్ని కచ్చాబచ్చాగా దంచుకోవాలండి. కావాలంటే మిక్సీలో కూడా దంచుకోవచ్చు. నేను కొంచెం క్వాంటిటీయే కాబట్టి చక్కగా రోట్లో దంచేసుకుంటున్నాను. రోట్లో దంచిన టేస్ట్ అయితే ఖచ్చితంగా డిఫరెంట్గా ఉంటుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. చూసారా, ఈ మాత్రం కచ్చాబచ్చాగా దంచుకుంటే చాలు. పాతకాలం పద్ధతిలో రసం అనేది ఇలాగే చేసేవాళ్ళండి. ఇప్పుడు మరుగుతున్న రసంలో మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండుని చక్కగా రసం తీసి వేసుకోవాలి. మీరు కావాలంటే పులుపు పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చండి. రసం బాగా మరుగుతుంది కదా, ఇప్పుడు మనం దీన్ని పక్కన పెట్టేసుకొని దీనికి పోపు వేసుకుందాము. ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని అందులో పావు స్పూన్ ఆవాలు, పావు స్పూన్ జీలకర్ర, ఈ రెండు బాగా చిటపటమని వేగిన తర్వాత ఒక పావు స్పూన్ ఇంగువ, ఒక రెబ్బ కరివేపాకు వేసి వేయించాలండి. ఆవాలు బాగా చిటపటమన్న తర్వాత మనం ముందుగా దంచి పెట్టుకున్న మసాలా ఉంది కదా, వెల్లుల్లిపాయ, మిరియాలు, జీలకర్ర ఇవన్నీ, అది కూడా వేసేసి వేయించాలన్నమాట. ఇలా వేయిస్తే దాంట్లో ఉన్న పచ్చిదనం అనేది పోయి కమ్మటి వాసన వస్తుందండి. ఇల్లంతా రసం వాసన, అందరూ అడుగుతారు ఎవరింట్లో రసం వండుతున్నారని, అంత మంచి వాసన వస్తుంది. ఈ విధంగా చక్కగా బాగా దోరగా వేయించేసుకొని ఈ వేయించుకున్న మసాలాని మనం రసంలో కలుపుకోవాలన్నమాట. చక్కగా వేయించేసుకోండి, సిమ్లో పెట్టి వేయించుకోండి, లేకపోతే మాడిపోయినట్టుగా అవుతుంది. ఈ మరుగుతున్న రసంలో ఈ పోపును వేసేసి, పోపు వేసిన తర్వాత కూడా రసం అనేది ఒక రెండు నిమిషాలు మరిగించాలండి. చాలామంది స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత పోపు వేస్తారు. లాస్ట్గా కొంచెం కొత్తిమీర చల్లేసుకోండి. చెప్పాను కదా, పోపు వేసిన తర్వాత ఒక రెండు నిమిషాలు మరిగిస్తే టేస్ట్ అయితే డిఫరెంట్గా ఉంటుంది. ఇప్పుడు మనం దీన్ని ఒక మరిగే వరకు ఉంచేసి ఒక రెండు నిమిషాలు స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు చికెన్ కూడా ప్రిపేర్ చేసుకుందాం, చికెన్ ఫ్రై. ఇప్పుడు కడాయి పెట్టుకొని ఒక హండ్రెడ్ ఎంఎల్ ఆయిల్ వేసుకోవాలి. రెండు ఉల్లిపాయలు, రెండు పచ్చిమిర్చి సన్నగా తరిగి వేసి చక్కగా దోరగా వేయించుకోవాలి. ఇందులో ఒక్క స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి పచ్చి వాసన పోయే వరకు వేయించాలి. ఇది వేగిపోయిన తర్వాత మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ ఒక కేజీ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ ముక్కల్ని నూనెలో ఒక రెండు నిమిషాలు వేయించాలన్నమాట. ఈ రెండు నిమిషాలు వేయిస్తుంటే ఈ కూరంతా మనం వాటర్ వేయకుండానే ఉడికిస్తామండి. ఎందుకంటే ఈ చికెన్లో నుంచే వాటర్ వస్తుంది. ఒక స్పూన్ ఉప్పు, ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసేసి బాగా కలిపేసి మూత పెట్టేసి దీన్ని సిమ్లో ఉడికించుకోండి. మనం ఏ మాత్రం వాటర్ వేయకపోయినా చూడండి ఎంత వాటర్ వచ్చిందో, ఆ చికెన్లో నుంచి వచ్చిన వాటర్తోనే అది ఉడకటం అనేది జరుగుతుంది. ఈ విధంగా మూత పెట్టి ఉడికించుకుంటూ ఉండాలి, మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండాలండి. అందులో వాటర్ అంతా అబ్జర్వ్ అయిపోయే వరకు, ఆ వాటర్ అంతా ఎగిరిపోయే వరకు కూడా మనం ఈ విధంగా వండుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతుంది, చూసుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోండి. ఆ వాటర్ అంతా ఎగిరిపోతుంది అనగా రెండు స్పూన్ల కారం, ఒక్క స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ మనం గరం మసాలా వేసుకొని కొంచెం కొత్తిమీర చల్లుకొని ఆ వాటర్ అంతా చూడండి, వాటర్ అంతా ఎగిరిపోయింది. లాస్ట్లో నూనె తేలుతుంది కదా మనకి, ఇంకా కూర ప్రిపేర్ అయిపోయినట్టే. మనం ఇట్లాగా చక్కగా పచ్చిమిర్చి కొత్తిమీర చల్లుకొని వేడి వేడి రైస్తో సర్వ్ చేసుకుంటే ఎవ్రీ టైం కాంబినేషన్ అండి అసలు. తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ సండే మీ ఇంట్లో కూడా చికెన్ ఫ్రై రసం తప్పకుండా ట్రై చేయండి.